కొంతమందిని మీరు లైఫ్ మొత్తం ఒకటే ఫుడ్ తినాలి అని అనుకుంటే ఏ ఫుడ్ తింటారు అని అడిగితే చాలా మంది బిర్యానీ అనే చెప్తారు. అఫ్ కోర్స్ నేను కూడా అదే చెప్తాను.
Hi guys, welcome to my channel. ఈరోజు అయితే మనం దమ్ బిర్యానీ చేసుకున్నాము. చాలా డేస్ నుంచి బిర్యానీ తిందాం తిందాం అనుకుంటున్నా, చేసుకుందాం అనుకుని కూడా ఆగిపోయాము. ఈరోజు చేసుకుందాం రండి. అది కూడా చాలా సింపుల్ వేలో, అంటే మేము చేసుకునేలాగా చూపిస్తాను.
ఫస్ట్ అయితే వాష్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఒక టూ స్పూన్స్ గరం మసాలా, సరిపడా సాల్ట్, అలానే కొంచెం కారం కూడా వేసేసుకుందాం. కారం కూరల్లో వేసుకునేది కాకుండా గొడ్డు కారం వేసుకోండి. అలానే కొంచెం పెరుగు కూడా వేసేసుకుని కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. కొంచెం టొమాటో ప్యూరీ వేసుకుందాం. అలానే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. టొమాటో గుజ్జు అనేది ఒకటే ఆప్షనల్, నచ్చితే వేసుకోండి లేదంటే లేదు. లాస్ట్కి కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ఇంకా మిక్స్ చేసేసుకుందాం. వీలుంటే ఒకవేళ మీ ఇంట్లో గ్లౌజులు ఉంటే గ్లౌజులు వేసుకొని కలపండి, లేదంటే ఆ మసాలాలో ఘాటుకి మనం వేసుకున్న కారంకి మన చేతులు మండిపోతాయి. ఇంకా రోజంతా ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ కూర్చోవాలి. కానీ ఏ మాటకు ఆ మాట చేత్తో కలిపితేనే మజా. ఇప్పుడు ఇందులో బిర్యానీ స్పైసెస్ కూడా వేసేసుకుందాం. అంటే చెక్క, లవంగం, యాలుక్కాయలు, అనాస పువ్వు, జాపత్రి ఇవన్నీ వేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని పొయ్యి మీద పెట్టేయాలి. మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇందులో కింద గుజ్జులాగా వాటర్ ఏదైతే కనిపిస్తుందో ఆ వాటర్ మాయమైపోయేదాకా చికెన్ ని పొయ్యి మీద పెట్టి తిప్పుతూనే ఉండాలి. ఆ వాటర్ మాయమైపోయేదాకా మగ్గించుకోవాలి మంచిగా. స్మెల్ అయితే భలే వస్తది. అది మగ్గేలోపు ఇంకో స్టవ్ మీద మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ రెండు దాల్చిన చెక్క, అలానే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, మూడు యాలుక్కాయలు, నాలుగు లవంగాలు, అలానే ఒక బిర్యానీ ఆకు, వీటితో పాటు కొంచెం సాల్ట్, అలానే ఒక వన్ స్పూన్ ఆయిల్, ఇవన్నీ వేసుకొని మంచిగా వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేసుకుందాము. ఇక్కడ నుంచి పెద్ద టాస్కే అన్నమాట. రైస్ని మనం ఎక్కువసేపు ఉడికించకూడదు, ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికినా సరిపోతుంది. బాస్మతి రైస్ మనకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. మన ఇంట్లో బొక్కలుండే గెరిట్లు ఉంటాయి కదా, చిల్లులు గెరిట్లు, దాంతో వాటర్ సపరేట్ చేసి రైస్ని పైకి తీయండి. ఈ రైస్ మొత్తాన్ని తీసుకొని పక్కన గిన్నెలో పెట్టుకుందాము. బాస్మతి రైస్ని వాటర్లో వేసుకునే ముందే ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. అప్పుడు మీకు రైస్ ఒక టూ మినిట్స్లో ఉడికిపోతుంది. అలానే గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చికెన్ కంప్లీట్ అయిపోయింది చూడండి. వాటర్ అనేదే లేదు, ఓన్లీ ఆయిల్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. బిర్యానీ ఎప్పుడు వెడల్పుగా ఉండే కడాయిలో చేసుకోండి, మీకు రైస్ వేసుకోవడానికి బాగుంటది. అలానే దమ్ పెట్టినప్పుడు కూడా మీకు ఎక్కువ టైం పట్టదు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. ఆయిల్ మాత్రం వేయకండి. అలానే ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. లాస్ట్కి ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోండి, మాకు ఇష్టం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక బరువైన వస్తువు ఏదో ఒకటి పెడితే బెటర్. పక్కన సైడ్స్ నా ఆవిరి లీక్ అవ్వకుండా చూసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇంకా మీకు బిర్యానీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా తినడం కన్నా కొంచెం చల్లారిపోయిన తర్వాత తింటే చాలా బాగుంటది. నేనైతే ఏది కొలతల్లో చెప్పలేదు, కొలతల ప్రకారం చేస్తే వంట చెడిపోయిద్ది అని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. సో నేను ఎవరికి అలా చెప్పను. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.